హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. నేను ఈరోజు ప్రాన్స్ కర్రీ చేశాను. టమాటో అండ్ ఆనియన్ వేసి చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్. కాకపోతే క్వాంటిటీ చాలా తక్కువ అయింది. ఒకటే పూటకు సరిపోయింది ఫ్యామిలీకి. ఈరోజు వీడియోలో నేను మా అమ్మ మా నాన్న గురించి చెప్తాను. మా అమ్మ మా డాడీ గురించి నేను ఒకటి ముఖ్యమైనది ఏంటంటే, నా ఊహ తెలిసిన దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా మా అమ్మ మా నాన్న గట్టి గట్టిగా అరవటమే కానీ, బయటికి వెళ్ళి ఎదుటి వ్యక్తులతో గొడవ పడడమే కానీ ఇంత మట్టుకు నేను చూడలేదండి. అంత మంచి ప్రవర్తన వాళ్ళిద్దరిది. చాలా అంటే చాలా మంచిగా ఉండేవాళ్ళు. ఇంటికి ఎవరు వచ్చినా కానీ చాలా మర్యాదగా చూసుకునే వాళ్ళు అనమాట. మాకు ఎంతో ఉన్నదని కాదు కానీ ఉన్న దాంట్లోనే చాలా తృప్తిగా ఉండేవాళ్ళము. మా అమ్మ మా డాడీ అయితే ఇంటికి వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా అన్నం పెట్టకుండా పంపించే వాళ్ళు కాదు. చాలా మర్యాద మా అమ్మ మా డాడీ అంటే కూడా వేరే వాళ్ళకి. అసలు అలా ఎలా ఉండగలిగారా అని నాకు ఇప్పుడు ఆలోచన వస్తుంటుంది అనమాట. మనము ఎదుటి వ్యక్తులతో డిస్టర్బెన్స్ కొంచెం మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చిందంటే ఇక వాళ్ళతో మనము మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ మా అమ్మ మా నాన్న అసలు గొడవే కాదు కదా, చిన్న మాట కూడా అనేవాళ్ళు కాదు. ఒకవేళ శత్రువులను కూడా మా అమ్మ మా నాన్న ఎంత బాగా చూసుకునేవాళ్ళు. ఇంటికి వచ్చినప్పుడు శత్రువుకు కూడా అన్నం వండి పెట్టి పంపించేవాళ్ళు. శత్రువు అని ఎందుకంటానంటే ఒక్కసారి ఒక సంఘటన అనేది జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు.